హాయ్ అందరికీ, welcome back to our channel. ఇక్కడైతే పాల తాలికలు అండ్ భక్ష్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం. మా ఫ్రెండ్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఎలా చేస్తుంది సింపుల్గా, తను ప్రొఫెషనల్ అనమాట, చాలా సింపుల్గా చేసేస్తుంది. అండ్ వాళ్ళు ఎవ్రీడే కుకింగ్ వీడియో కుకింగ్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళు ఎలా చేస్తారని చెప్పేసి అయితే నేను వీడియో అయితే తీసాను. అండ్ ఇక్కడ వచ్చేసి భక్ష్యాల్లోకి కావాల్సిన స్వీట్ ఉంటుంది కదా, దాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. శనగపప్పును బాగా కడిగి వాష్ చేసుకొని ఒక 6-7 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మేము ఏంటంటే మొత్తం దాన్ని మెత్తగా అవ్వకుండా కొంచెం కొంచెం లైట్గా పప్పులా ఉండేటట్టు చేసుకొని దాంట్లో బెల్లం అయితే తురిమిన బెల్లం వేసుకొని ఇలా మన ఆలు స్మాషర్తోని స్మాష్ చేసుకోవాలి బాగా బాగా. దాంట్లోనే యాలకుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని ముందుగా మైదాపిండి కలుపుకొని ఒక 1 అవర్ పక్క పెట్టుకోవాలి. అండ్ దానికి ఆరిపోకుండా పైన ఆయిల్ అయితే వేసుకోవాలి. అండ్ ఇక్కడైతే ఆ టెక్స్చర్ని కాసేపు నేను గాలికి అయితే ఉంచేసరికి అది కొంచెం థిక్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మైదాపిండి తీసుకొని దాని మధ్యలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బెల్లం ఏదైతే ఉంటుందో స్వీట్ అయితే ఎక్కువ క్వాంటిటీ పెట్టుకోవాలి. మైదాపిండి తక్కువ పెట్టుకొని ఆయిల్తో కింద పేపర్ లాంటిది పెట్టుకొని దానిపైన అది ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ బాగా పల్చగా వచ్చేంత వరకు స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకొని దాన్ని ఒక ప్యాన్ తీసుకొని దానికి ఆయిల్ వేసి ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నార్మల్ ఫ్రై చేస్తే బాగోదు. అండ్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే భక్ష్యాలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పాల తాలికల రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. దానికైతే వాటర్ అయితే బాగా బాయిల్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇంకో బౌల్ తీసుకొని మిల్క్ పౌడర్ వేసుకొని దాన్ని కూడా బాయిల్ చేసుకొని పక్క పెట్టుకోవాలి. ఇక్కడైతే బాయిల్ అవుతున్న వాటర్లో బియ్యం పిండి వేసుకొని బాగా ఫైన్గా మిక్స్ చేసుకోవాలి. థిక్ టెక్స్చర్ వచ్చేంతవరకు కలుపుతూనే ఉండాలి, లేదా అడుగంటుతుంది. అండ్ ఇలా కలుపుతూ ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాలైతే బాయిల్ అవుతున్నాయి. అండ్ ఇక్కడైతే ఇలా థిక్ అయిన దాంట్లో కొంచెం మన గోధుమ పిండి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి థిక్నెస్ కోసం. మళ్ళీ ఫైన్గా మిక్స్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇలా బాగా మిక్స్ అయిన దాన్ని చిన్న చిన్న పాల తాలికలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకున్న దాన్ని బాయిల్ అయిన వాటర్లో వేసుకోవాలి. వేసుకొని వాటిని మళ్ళీ బాయిల్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ బాయిల్ అవుతున్న పాల తాలికల్లో ముందుగా మనం కాచి పెట్టుకున్న పాలు ఏవైతే ఉంటాయో అవి వేసుకోవాలి. అండ్ పాలు అయితే కొంచెం ఎండింగ్లో వేసుకుంటే బెటర్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా అయిన తర్వాత వేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే బెల్లం పానకం ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలి. షుగర్ అయితే షుగర్ వేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే బెల్లం అయితే వేస్తున్నాం స్వీట్నెస్ కోసం. అండ్ యాలకుల పొడి వేసుకోవాలి ఫైనల్గా. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పాల తాలికలు అండ్ భక్ష్యాలు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది.